కమ్యూనిస్టు ఉద్యమ చరిత్రలో, కమ్యూనిస్ట్ సాహిత్యంలో నూతన ప్రజాస్వామిక విప్లవం, సోషలిస్టు విప్లవం ఈ రెండు అంశాలు చెప్పబడుతూ వచ్చాయి రెండు దశలుగా. నూతన ప్రజాస్వామిక విప్లవ దశ, సోషలిస్ట్ దశ అని. చైనా లాంటి దేశాలు, భూస్వామ్యము వ్యవసాయము కలిగిన దేశాలు నూతన ప్రజాస్వామిక విప్లవ దశ అని చెప్తే, పెట్టుబడిదారీ సంబంధాలు ఎక్కువగా వచ్చిన దేశాలు, భూస్వామ్యం దాదాపుగా ముగింపుకు వచ్చిన దేశాలు సోషలిస్ట్ దశ అని చెప్పుకున్నాయి. ఈ క్రమంలో చైనా ఒక విప్లవ దశలో విప్లవం వచ్చిందని, చైనాలో అలా జరిగిందని, రష్యాలో మరో విధంగా సోషలిస్ట్ విధానం రూపంలో విప్లవం వచ్చిందని చెప్పారు. ఈ రెండు దశలు సరైనవి కావని, అలాంటి దశలు ఉంటాయని గీత గీసుకోవడం తర్కబద్ధం కాదని చెప్తూ కమ్యూనిస్టు విప్లవ దశ అనే ఒక మాటను నేను చెప్పడం జరిగింది. కమ్యూనిస్ట్ రెవల్యూషన్ పుస్తకంలో దీని గురించినటువంటి వివరణ ఉంది. దీన్ని పట్టించుకోవడంలో విఫలమైనటువంటి నేపథ్యంలోనే ప్రపంచంలో ఏ కమ్యూనిస్ట్ పార్టీ అని చెప్పేదానికి కూడా ముందుకు వెళ్ళే మార్గం లేదు. మొండి సందులోకి మావోయిస్ట్ పార్టీ ప్రవేశించిందని చెప్పిన మాట వాస్తవం. నేను జరిగింది అదే, అనుభవిస్తోంది అదే, ముగిసిపోతుంది కూడా అదే. చట్టబద్ధంగా పనిచేసేటువంటి పార్టీలకైనా, ఎన్నికల్లో పోటీ చేసే పార్టీలకైనా మొండి సందు మొండి సందే. మావోయిస్ట్ పార్టీ లాంటి వారికి అయితే ప్రాణాలు పోతాయి, చట్టబద్ధంగా పనిచేసే పార్టీలకైతే అధికారం ఎప్పటికీ రాదు. ఇది తెలియాలి. అధికారం అంటే ఏదోలా అధికారం కాదు. నిజంగా కమ్యూనిస్ట్ సమాజ నిర్మాణానికి ఉపయోగపడేటువంటి, శ్రమజీవులకు ఉపయోగపడేటువంటి, అందరూ పనిచేసుకుని అందరూ బతికేటువంటి వ్యవస్థ నిర్మించేటువంటి అధికారం ఎప్పటికీ ఇచ్చే అవకాశం లేదు. నేను చెప్పిన కమ్యూనిస్ట్ విప్లవ సిద్ధాంతమే పరిష్కారం. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.